ఎందుకంటే మోసం చేసేవి పార్టీలు, మోసపోయేది బీసీలు. ఇక్కడ కొంత అంశం ఏంటంటే ఈడబ్ల్యూఎస్ నేపథ్యంలో ఓసీలలో ఐక్యత వచ్చింది, అణగారిన వర్గాలుగా ఉన్నటువంటి ఎస్సీలలో ఐక్యత వచ్చింది, ఎస్టీలలో ఐక్యత వచ్చింది, కానీ బీసీలలో ఐక్యత అనేది కొరబడుతూ ఉంది. ఎందుకంటే చాలా కారణాలు ఉన్నాయి. మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే ఇక్కడ విద్యార్థులు 42% రిజర్వేషన్ల కోసం విద్యార్థులు అనే వాళ్ళు పిడికిలు బిగించడం లేదు. మనకు ఒక గ్రూప్ 2లో 350 మార్కులకు ఉద్యోగం వస్తే నీకు 345 మార్కులు వచ్చి ఆగిపోయినప్పుడు ఆ రిజర్వేషన్కు ఇంపార్టెన్స్ అనేది నీకు కనబడుతుంది తప్ప మిగతా అంశాలలో కనబడతలేదు. ముఖ్యంగా ఈ 42% రిజర్వేషన్లు కనుక సాధ్యమైతే ముందుగాల న్యాయం జరిగేది విద్యార్థులకే. ఎందుకంటే ఇక్కడ రాజకీయపరమైన రిజర్వేషన్లు కొంతమందికే న్యాయం చేస్తాయి, కానీ విద్యా ఉద్యోగాలలో ఎక్కువ మందికి న్యాయం చేస్తాయి. కాబట్టి బీసీ విద్యార్థులారా పిడికిలు బిగించాల్సిందే. ఎస్సీ ఎస్టీలలో ఐక్యతను స్ఫూర్తిగా తీసుకొని బీసీలంతా విద్యార్థులంతా నడుము కట్టాల్సిందే. కాబట్టి రేపు కామారెడ్డి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీ ఇచ్చిందో, 42% రిజర్వేషన్ల కోసం హామీ ఇచ్చిందో, దాని సాధన కోసం ముఖ్యమైన అతిథుల సాక్షిగా ఈ సభని తెలంగాణ బీసీ సాధన సమితి ఆధ్వర్యంలో ఈ సభ నిర్వహించడం జరుగుతుంది. మనకు దాని యొక్క మార్గాలేంది, మార్గ నిర్దేశం అందేంది, ఎట్లా ముందుకు పోవాలా, ఏమి చేయాలా, జీవో నెంబర్ 9 వల్ల వచ్చే నష్టం ఏంటి, ఆల్రెడీ నష్టం జరిగిపోయింది, దానివల్ల ఏమీ కాదని తేలిపోయింది. దానికి ఈ రిజర్వేషన్ల సాధన పూర్తి కావాలంటే 9th షెడ్యూలే మార్గమని మన ముఖ్యమైన వక్తలు రేపు చెప్పనున్న సందర్భం. కాబట్టి బీసీలంతా ఐక్యతా రాగం వినిపించాల్సిందే, ముఖ్యంగా విద్యార్థులంతా ఐక్యతా రాగాన్ని వినిపించాల్సిందే, బీసీలంతా ఐక్యంగా పోరాడాల్సిందే, బీసీ విద్యార్థులంతా ఈ ఆక్రోశ సభకు తరలి రావాల్సిందే. మనకు జనం బలం, అదేవిధంగా మనకు వాక్చాతుర్యం, మన ఐక్యతా రాగం, ఇవన్నీ చెప్పాల్సిన అవసరం ఉంది కామారెడ్డి ఆక్రోశ సభ సాక్షిగా.